హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
చూశారు కదండి, అందరం కలిసి మంగళగిరిలో వెంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో మొత్తానికి మా ఫ్రెండ్స్, మేము, అలాగే ఇంటి పక్కన ఆంటీలు అందరం కలిసి అయితే వెళ్ళాము. సో మా వెహికల్ అయితే కొంచెం డిస్టెన్స్లో అయితే ఆపేశారనమాట. ఎందుకంటే అక్కడ మేము వెళ్ళిన రోజు ముక్కోటి ఏకాదశి అనమాట. ఆ ముక్కోటి ఏకాదశి రోజున వెహికల్స్ అనేవి టెంపుల్ దగ్గరికి అయితే అలో లేదు. ఏ టెంపుల్ వచ్చినా కొంచెం డిస్టెన్స్లో అయితే ఆపేస్తున్నారు. సో మొత్తానికి మా వెహికల్ అయితే అక్కడ ఆపేసి అందరం కలిసి ఇలా వాక్ చేసుకుంటూ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో చూస్తున్నారు కదండి, గోపురం అయితే కనిపిస్తుంది కదా, అంత దూరంలో అయితే మా వెహికల్ అయితే ఆపేశారు. సో మొత్తానికి టెంపుల్ ఎదురు సందులో నుంచి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. అలాగే శంకుతీర్థం అయితే ఇస్తారు కదండి, అన్ని టెంపుల్స్లో అయితే శంకుతీర్థం ఇస్తారు. కానీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ముక్కోటి ఏకాదశి రోజున శంకుతీర్థం తీసుకోవడం అనేది చాలా అదృష్టమనే భావించవచ్చు. ఎందుకంటే ఆ శంకు అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి శంకు అంట. నాకు కూడా తెలియదు, మా ఫ్రెండ్ అయితే చెప్పింది ఇలా ఎప్పటిదో ఆ శంకు, ఆ శంకుతో తీర్థం తీసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి. సో మొత్తానికి అందరం కలిసి ఇలా వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం అనమాట మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శంకుతీర్థం తీసుకోవటం. సో చాలా హ్యాపీగా అనిపించింది. మేము వెళ్ళేటప్పటికి క్రౌడ్ అయితే చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. అసలు ఈ జనాన్ని చూసి మేము వెళ్ళి వెంటనే వస్తామా రాగలమా అనిపించింది. ఇక్కడ బ్రిడ్జ్ లాగా కట్టారు చూసారు కదా, రోడ్డు కట్ సైడ్ ఇటు సైడ్ బ్రిడ్జ్ అయితే కట్టేశారు. ఆ రోడ్డుకి అవతల సైడ్ నుంచి అయితే దారి అయితే ఉందన్నమాట. సో ముందుగా ఉత్తర ద్వార దర్శనంలో వేంచేసి ఉన్న స్వామివారిని చూద్దామని చెప్పేసి ఒక సైడ్ అయితే వచ్చేసాము. ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటున్నాము. సో మొత్తానికి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని అయితే చూసేసామన్నమాట. మేము వెళ్ళేటప్పటికి 2 అయితే అయింది. ఇంకా 2ంటికి వెళ్ళాము. దర్శనం ఉంటుందో లేదో అంటే ఆ స్వామివారి దర్శనం అయితే ఉంటుంది. ఇంకా మా లక్ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ ఉత్తర ద్వార దర్శనం కూడా క్లోజ్ చేసేసారనమాట. ఇంకా మేమే లాస్ట్ అని అనుకున్నాము. సో మొత్తానికి కొంచెం దూరంలో వేరే వాళ్ళు అయితే చెప్పారు, ఉత్తర ద్వార దర్శనం అయితే ఆపేశారండి అని చెప్పేశారు. అయ్యో ఉంటుందా లేదా, స్వామివారి దర్శనం అందుకుంటామా లేదా అనిపించింది. సో మొత్తానికైతే స్వామివారి దర్శనం అయితే ఉందన్నమాట. స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా క్యూ లైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా క్యూ లైన్ దగ్గరికి వెళ్ళే ముందు వినాయకుడి మండపం అయితే వచ్చింది. ఆ మందిరంలో వినాయకుడిని దర్శనం చేసుకొని ఇక్కడ పానకాల స్వామి టెంపుల్ అయితే ఉంటుంది కదండి మంగళగిరి కొండపైన. ఇక్కడి నుంచి ఒక చిన్న వ్యూ అయితే చూపిస్తున్నాను చూసేయండి. అలాగే ఇక్కడ శివలింగ శివుడు ఉన్నాడు. ఇక్కడి నుంచి అయితే దర్శనం అయితే ఉందండి చూడండి. 100 రూపాయల దర్శనం, అలాగే ఉచిత దర్శనం ఇవన్నీ ఉన్నాయన్నమాట. సరే మేము వచ్చేసి ఇంకా ఎందుకు ఇంతమంది క్యూలో వెళ్ళాలి, అసలు ఏ టైంకి వస్తామో తెలీదు అనిపించేసి సో మొత్తానికి టికెట్స్ అయితే తీసుకున్నాము. 100 రూపీస్ టికెట్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూడండి అటు సైడ్ అంతా ఫ్రీ దర్శనం అనమాట. ఇది వచ్చేసి టికెట్ దర్శనము. సో మొత్తానికి అందరం కలిసి ఇక్కడ టికెట్స్ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇందాక మీకు బ్రిడ్జ్ చూపించాను కదా, ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఈ వ్యూ అనేది తీసానండి, ఒకసారి చూడండి. ఇంకా లోపలికైతే వచ్చేసాము. స్వామివారిని అయితే దర్శనం చేసుకుందామండి ఇప్పుడు.
అమ్మవారిని అక్కడ ఎటువైపు? స్వామికి జై, జై లక్ష్మీ నరసింహ స్వామికి జై, జై లక్ష్మీ నరసింహ స్వామికి జై, జై లక్ష్మీ నరసింహ స్వామికి జై. చిన్నగా చిన్నగా రండి.
చూశారు కదండి, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయింది. అలాగే శంకుతీర్థం కూడా తీసుకున్నాము. శంకుతీర్థం తీసుకున్నాక ఇక్కడ చెట్టు అయితే కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కింద దీపాలు వెలిగించాము. సో బయటకైతే వచ్చేసి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి రూపం అయితే కనిపిస్తుందని చెప్పేసి ఒక చిన్న వీడియో తీశాను. సో మొత్తానికి అందరం కలిసి వచ్చాం కదా, ముందు ఒక వీడియో అయితే దిగేద్దాము అండ్ అలాగే ఫొటోస్ దిగేద్దామని చెప్పేసి మొత్తానికి అందరం నించొని గోపురం పడేలాగా చక్కగా అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసాము. సో మొత్తానికి ఇంతటితో మా దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అలాగే శంకుతీర్థం కూడా తీసేసుకున్నాము. సో మొత్తానికి బయటకు అయితే వచ్చేస్తున్నాము. బయటకు వచ్చేసి ఇంకా షాపింగ్ అండి, షాపింగ్ అయితే చేసాము. ఇక్కడ కొన్ని అంటే చిన్న చిన్నవి దేవుడి బొమ్మలు, అలాగే ట్రీస్, కృష్ణుడి బొమ్మ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. అంటే నేను వచ్చేసి ఆవు దూడది ఒక బొమ్మ అయితే తీసుకున్నాను. అలాగే మా ఆంటీ వచ్చేసి కృష్ణుడి బొమ్మ, అలాగే ఏనుగులు అవన్నీ తీసుకున్నారండి. సో మొత్తానికి షాపింగ్ అంతా చేసేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. సో మేము దర్శనం చేసుకొని బయట కొంచెం సేపు అలా కూర్చొని వచ్చేటప్పటికి అంటే 5కి అలాగే చీకటి పడిపోతుంది కదండి. కొంచెం చూసారు కదా మబ్బులన్నీ పట్టేసినట్టు అంతే, అంటే లైటింగ్స్ అన్నీ వేసేసారు. సో మొత్తానికి మా షాపింగ్ కూడా అయిపోవచ్చేసింది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.